గెలుము నీ గెలుము నీకేం గ్యారెంటీ, గెలుము గ్యారెంటీ.
ఎవరు పెద్ద
పట్టుకో కట్టుకేసి చూపిస్తే దుడ్డు బలప ఊరు పక్కలో
ఆ మంచికి చెప్పు.
ఎవరు పెద్ద బయలుపత్తుకోండి.
బయలు పట్టుకున్నా
ఎంత చెప్పినా?
ఒకటి ముప్పై చెప్పు.
ఒకటి ముప్పై. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
రెండు బళ్ళు ఉండాలి.
అదేమన్నా అది అదే రెండు రెండు పళ్ళు.
అది రెండు రెండు బళ్ళే.
ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర ఉండి బట్టి?
అది సంవత్సరమా
సంవత్సరమైన వ్యవసాయం రెండో తొక్కులు బాగుతాయి.
రెండు బాగుతాయి.
ఓకే, మీ పేరు?
నా పేరు చింతంగాను.
చిన్న రంగన్న, బయలుపత్తుకోండి. చిన్న రంగన్న. లేటా ఎట్లే సో ఇంకా సరుకు వస్తుందని ఇంకా సెప్టెంబర్ ఇరవై తారీఖు జరిగినటువంటి ఆదోని ఎద్దుల మార్కెట్లో ఒకటి పాలపల్ల దుళ్ళు అయితే రావడం జరిగింది.
పోతారా?
ఏమేమేం
ఆ మంచికి చెప్తాను మా శివాన్నకి.
ఇవి
మరే సరేలేమ్మా, వచ్చి వచ్చావా?
కేవలం రెండు పళ్ళతో ఉన్నట్టు వన్ లాక్ థర్టీ థౌసండ్. రెండు పళ్ళతోటి ఒక లక్ష ముప్పై వేల పాయింట్. మరి సేద్యం చేసింది మంచిగా, మరి మంచి భరోసా నమ్మకం ఇవ్వగలరు మీరు.
దా
అవు
ఇప్పటికేమి ఎవరని పట్టుకోయి కొత్తలో కదా ఇష్టంటే కానీ నేను తీసుకో. మనం నీకేమి ఏం మనమేమి ప్రేమన్నా ఏమి
తీసుకోవచ్చు. సెల్ ఫోన్ జోలో సెల్ ఫోన్ ఉంటే అయిపోయి.
అంటే మీ లెక్క బదులు.
నాకు తెలిసి జత అయితే దొరకడం కష్టమే అయిపోతుంది.
అరవై మూడు సున్నా మూడు అరవై ఆరు పది ఇరవై ఎనిమిది.
అరవై మూడు సున్నా మూడు అరవై ఆరు పది ఇరవై ఎనిమిది. ఎన్ని సంవత్సరాలు మీరు గిలమేమో కొట్టినారా?
సరే బాబా.
బాగుతాయా? Okay okay. ఏం తప్పులు ఇప్పుడు ఏమన్నా
ఏమి?
తప్పేది లేదులే, మనం నన్నాక తప్పు ఉండదు అది.
అంతే అంటావా? ఓకే.
రెండు బాగుంటారు తప్పులు, రెండు బాగుంటారు. ఎప్పుడు పేర్లు చెప్పది.
మంచిగా మంచి భరోసా రైతు అయితే ఇవ్వడం జరిగింది. మన నెంబర్ చిన్న మాట్లాడుకోవచ్చు.